పల్లా రాజేశ్వర్ రెడ్డి అనే వ్యక్తిని మరి గత ప్రభుత్వం పెద్దలు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఆయనను పాలు పోసి పెంచుతారు దొంగను. అలాంటి దొంగను వదిలిపెట్టిరు. ఊరంతా హైదరాబాద్ కాదు, తెలంగాణలో ఉన్న కబ్జా ఎక్కడెక్కడ ఉన్నాయో కబ్జాలు చేయమని కేసీఆర్ గారు పంపారు. కేసీఆర్ గారు మీరు అలాంటి వాళ్ళని పక్కన పెట్టుకుంటే మరి చూశారు కదా ఎంతమంది ప్లాట్ యజమానులు ఈరోజు మరి సఫర్ అవుతున్నారు. హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తము మరి ఏదో సామెత చెప్పినట్టుంది. మరి ఆ రకంగా ఆయన పల్లా రాజేశ్వర్ రెడ్డి మరి మీ అండ చూసుకొని నేను కేసీఆర్ దగ్గరనే ఉంటా, కేటీఆర్ గారితో ఫోన్ చేపిస్తా, మరి నేను ప్రజా ధర్మ ఇదే మన ఆయన భవన్ ఏంటది మన ప్రగతి భవన్లోనే ఉంటా అని చెప్పి మీ పేరు వాడుకుంటున్నాడు. మరి అలాంటి దొంగలను పెట్టుకుంటే నువ్వు మళ్ళీ ప్రభుత్వం కాదు కదా, మళ్ళీ ఫామ్ హౌస్కే పరిమితం అని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. కాబట్టి పల్లా రాజేశ్వర్ రెడ్డి లాంటి దొంగలను మరి ఏదైతే జనగాంలో గెలిచిండో సభ్యత్వం రద్దు చేయించి వెంటనే జైలుకు పంపించాలని, వారిని మీరు కాపాడొద్దని చెప్పి మేము ప్రజల తరఫున, తెలంగాణ మరి ప్రజా ప్రభుత్వం తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ రకంగా కబ్జాలు చేసినట్లయితే మరి ఈసారి కాదు, అసెంబ్లీకి కాదు, మరి బర్రెదొడ్డికే ఆయన పరిమితమై పరిమితమవుతాడని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం.